రంగారెడ్డి జిల్లా తుర్కయాంజాల్ మున్సిపాలిటీ ఇంజాపూర్ ప్రభుత్వ పాఠశాల ఆవరణంలో రాష్ట్ర స్థాయి అరవై ఎనిమిదవ బాలికల అండర్ నైన్టీన్ కబడ్డీ టోర్నమెంట్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభకు municipality vice chairperson Gullapalli Haritha Dhanraj అధ్యక్షత వహించగా, ముఖ్య అతిథిగా రాష్ట్ర road development corporation chairman Malreddy Rama Reddy హాజరై మహిళా టోర్నమెంట్ను ప్రారంభించారు. మరియు ఈ కార్యక్రమానికి TESCAB vice chairman Kothakurma Sattaiah, councillor floor leader Koshika Ailaiah, కౌన్సిలర్లు ధనరాజ్, కవితా శేఖర్ గౌడ్, కౌన్సిలర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు Kothakurma Mangamma Shivakumar, S G F state secretary Ramreddy, D I E O N K Naik, G H M Z P H S Injapur Jaitram Naik, tournament convener Srinu Naik, రాష్ట్రంలోని ఉమ్మడి జిల్లాల నుండి మహిళా కబడ్డీ క్రీడాకారులు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో చిన్నారులు నృత్యాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఈ సందర్భంగా టెస్కాబ్ రాష్ట్ర వైస్ చైర్మన్ కొత్తకుర్మ సత్తయ్య టోర్నమెంట్ చివరి రోజున విజేతలకు సొంత ఖర్చులతో క్యాష్ అవార్డు అందించనున్నట్లు తెలిపారు.
వారికి సాయంకాలం అభినందనలు మేము తెలియజేస్తున్నాము. మరి ఇంతటి చక్కటి కార్యక్రమాన్ని అండర్ నైన్టీన్ గర్ల్స్ టోర్నమెంట్ ప్రోగ్రానికి వచ్చేసిన అతిరథ మహారథులందరికీ స్వాగతం, సుస్వాగతం.
గ్రామంలో ఉన్నటువంటి జెడ్పిహెచ్ఎస్ స్కూల్లో నిర్వహించడానికి అవకాశం ఇచ్చినందుకు ఎస్జిఎఫ్ వారికి ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమం ప్రారంభోత్సవానికి ముఖ్య మన ప్రియతమ నాయకులు మరి రోస్ చైర్పర్సన్ పెద్దలు గౌరవనీయులు మల్రెడ్డి రామరెడ్డి గారిని సాదరంగా మరి నిర్వాహకులు శ్రీనివాస్ గారు వేదిక మీదకి తీసుకురావాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా మన మున్సిపాలిటీ కౌన్సిలర్ దండారు గారు, కొంచెం సీనియర్ నాయకులు రాచర్ల వెంకటేశ్వర గారిని, అదేవిధంగా మన మార్కెట్ కమిటీ చైర్పర్సన్ డైరెక్టర్ జైపాల్ గారిని, శ్రీపాల్ గారిని, అదేవిధంగా ఆనంద్ గారు, శ్రీనివాస్ గారిని, గారిని,
అలా అబ్జర్వర్, టోర్నమెంట్ అబ్జర్వర్ పర్వతాలు Goud,
tournament observer P H S school principal Jaya Jayaram Naik గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
ముఖ్య అతిథులతో ఫ్లాగ్ హాస్టింగ్ నిర్వహిస్తున్నారు. చాలా సంతోషం.
మల్బీమేడి
తెలంగాణ గీతం ఆర్కెస్ట్రా.
सलामी देगा जनरल सैल्यूट सलामी.
సెలెక్ట్ చేస్తుంది ఆదిలాబాద్ డిస్ట్రిక్ట్ మొట్టమొదటి హైదరాబాద్ జిల్లా కేంద్రంగా తెలంగాణ రాష్ట్రాన్ని చక్కటి ప్రదర్శన చేస్తున్నట్టు పోరాట నల్గొండ జట్టు ప్రదర్శన చేస్తుంది. తర్వాత తర్వాత వస్తున్న కరీంనగర్ జిల్లా, అదేవిధంగా ఖమ్మం జిల్లా కానులు వందనం స్వీకరించాల్సింది. ఎంతో మంది గట్టిగా చప్పట్లు. ఇప్పుడు మనం ఓటు చేస్తున్న లీడర్ స్వాగతం తెలియజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు అందించాల్సిన బాగలేదు. అన్నగారు పర్వతాలు గౌడ్ అన్నగారు
మీద కూడు ఊరించినట్టు.
To launch modern kabaddi, Doctor Kumbham Ramareddy garu.
Thank you. Thank you.
ఒక రెండు నిమిషాలు మేము మా మాతో ఆడియాం.
Level Kabaddi S D F under nineteen girls tournament.
Rangareddy జట్టు రైడర్
రకంగా పిల్లలు ఏదైతే కబడ్డీ కానీ ఏ క్రీడ అయినా కూడా మనిషి తన మైండ్ షార్ప్ అవుతుంది, ఒక పోటీతత్వం వస్తుంది. దాంట్లో ఒక మన తెలంగాణకు ఇన్ని రాష్ట్రాలు ఉన్నాయా, మనం కూడా ఈ రాష్ట్రంలో ఆడాలని చెప్పి మన ఆలోచన కూడా తెలంగాణ లెవెల్లో ఉంటుంది. ఏదో గ్రామ లెవెల్లో, మండల లెవెల్లో కాకుండా పిల్లల్ని ఆలోచన విధంగా ఆలోచన ఆకాశం ఎత్తంత ఎదురుగా ఉండడానికి చాలా ఆస్కారం ఉంటుంది. మరి అదే రకంగా మరి ఇందాక డాన్స్ ప్రోగ్రామ్ నిర్వహించిండు, డాన్స్ చేసిండు ఆ తమ్ముని పేరు.
ధనరాజ్ గౌడ్ గారు ఇచ్చిన ప్రోత్సాహం ఏదైతే ఉందో ఈ యొక్క నిర్వహణ నేను చేస్తానని చెప్పి ముందుకొచ్చి ఈ యొక్క అమ్మాయిల అండర్ నైన్టీన్ కబడ్డీ పోటీలను ఇక్కడ ఏర్పాటు చేయడం నిజంగా ప్రత్యేకంగా వారిని మన సభాలిద్దరిని కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ ఇక్కడికి విచ్చేసిన అమ్మాయిలు
రంగారెడ్డి జిల్లాలోకి ప్రావీణ్యం పొందినటువంటి క్రీడ కబడ్డీ క్రీడ ఎంతోమంది జాతీయ క్రీడాకారులను, అంతర్జాతీయ క్రీడలు అందించినటువంటి రంగారెడ్డి జిల్లాలో ఈ టోర్నమెంట్ ముఖ్యంగా ఇంజాపూర్లో నిర్వహించుకోవడానికి ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి పెద్దలందరికీ మరి ఒక్కసారి నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా చక్కటి వాతావరణం as well as wholesome development of the individual personality. నా యొక్క ఉద్దేశము క్రీడలు చదువుతో పాటు ఇది కూడా ఒక ఫిఫ్టీ పర్సెంట్ అంతర్భాగం కావాలని కోరుకుంటున్నాను. మన గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత, రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఈ క్రీడలకు మంచి ప్రాచుర్యం వచ్చేది. ముఖ్యంగా ఉన్న పెద్దలను కోరేది ఏంటంటే పాఠశాల మీదనే
మహిళా కబడ్డీ పోటీలు ఇక్కడ ఏర్పాటు చేయడానికి సభాధ్యక్షులు మరి మున్సిపల్ వైస్ చైర్మన్ హరిత ధనరాజ్ గౌడ్ గారికి, మరి ఈ సభకు ముఖ్య అతిథిగా విచ్చేసిన పెద్దలు Road development corporation chairperson Malreddy Ramireddy అన్న గారికి, మరి వేదిక మీద ఉన్న ఇంకా చాలామంది మరి ఉన్నప్పుడు మరి హైదరాబాద్ మండలంలోనే మరి ఆయనకు కబడ్డీ అంటే చాలా ప్రేమ. దాదాపు ఐదు వందల మందితోటి ఒక వారం రోజులు కూడా అప్పుడు కూడా తన సొంత ఖర్చులతో జరపబడింది. మరి ఈరోజు ఈ వేదికను చూడంగానే మళ్ళీ నాకు యాదకి వచ్చింది, సేమ్ ఇదే మ్యాట్ వేసారు అక్కడ కూడా. ఈ మ్యాట్ చూడగానే యాదకి వచ్చింది, హైదరాబాద్లో కూడా రానట్టుంది. మరి మహబూబ్ నగర్ కూడా మరి ధనరాజ్ గారు ఇక్కడ ఆ జిల్లాను కూడా తెప్పిస్తే మరి మూడు రోజుల కార్యక్రమం చక్కగా జరిపించి వీళ్ళ పిల్లలందరికీ వచ్చినందుకు మంచిగా భోజనం, పాలు, గుడ్లు బాగా ఇచ్చి మంచిగా ఎక్సర్సైజ్ చేసినట్లయితే ఇప్పుడు చిన్న చిన్న పిల్లలకు చూస్తుంటే ఆరేడు సంవత్సరాల పిల్లల నుంచే గ్లాసెస్ పెట్టుకుంటారు కళ్ళకు.
పెద్దలు చెప్పారు. మరి అదేవిధంగా శివసేన రెడ్డి గారిని కూడా పిలవాల్సిందిగా మరి సభ ద్వారా మరి రమణ రామరెడ్డి కోరుతున్నాము. ఎందుకంటే వారిని పిలిచినాక మన యొక్క ఇక్కడ ఉన్నటువంటి విషయాలను, సమస్యలను మంత్రి గారి దృష్టికి, ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లి వారి ద్వారా మనం చేయించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మరి సోమవారం పోయే ఇది జరగబోయే సమావేశానికి మన మున్సిపల్ చైర్పర్సన్ అధ్యక్షత వహిస్తారు. మీరు కూడా అందరినీ పిలిపించి మన ముందర ఒక పెద్ద కార్యక్రమం మున్సిపాలిటీ తరఫున చేయాల్సిన అవసరం ఉంది. మరి మీరు కూడా క్రీడాకారులు అమ్మాయిలు ఒకసారి ఇక్కడ వినండి. మీరు పది జిల్లాల నుంచి మరి ఇక్కడికి విచ్చేసారు. బాబు హలో సార్, ఉత్తమ ప్రతిభ కనపరిచినందుకే మిమ్మల్ని సెలెక్ట్ చేసారు. అవునా కాదా? అవునా కాదా? సౌండ్ లేదు. మీ జిల్లాలో మీరు అత్యధికంగా అత్యధికంగా మంచి ప్రతిభ కనిపించిన అందుకే ప్రతి జిల్లా నుంచి మిమ్మల్ని పన్నెండు నుంచి పదిహేను మందిని సెలెక్ట్ చేసి ఇక్కడ పంపించారు. ఇక్కడ పోయే జరగబోయే ఈ క్రీడలో, ఈ కబడ్డీ క్రీడలు మిమ్మల్ని ఫస్ట్ మ్యాచ్ నుంచి సోమవారం ఫైనల్ వరకు జరిగే ప్రతి ఆటలో నేను ఇక్కడ ప్రతినిధులను కోరుతున్నా, ఎవరైతే ఉత్తమ ప్రతిభ కనపరుస్తారో వారిని సెలెక్ట్ చేయాల్సి. తెలంగాణ ప్రాంతానికి మరి రేవంత్ రెడ్డి గారు క్రీడలకు ఎంతో ప్రాధాన్యత ఇస్తున్నారు. అందులో మన తెలంగాణ గవర్నమెంట్ ఉన్న సమయంలో మీరు రాష్ట్రం తరఫున జరగబోయే హర్యానాలో జరగబోయే జాతీయ స్థాయిలో ఆడబోతున్నారు ఉన్న వాళ్ళు. మీరు అండర్ నైన్టీన్లో మీరు ఆడతారు కాబట్టి మీరు ఈ ఇప్పటి నుంచే ఈ రోజు నుంచి నిర్వహించే క్రీడలో మీ ప్రతిభ కనపరిచి మీరు సెలెక్ట్ కావాల్సిన అవసరం ఉంది. మీరు సెలెక్ట్ ఎంతమంది? పదిహేను మంది సెలెక్ట్ కావాలి, పన్నెండు మంది సెలెక్ట్ కావాల్సిన అవసరం ఉంది. ప్రతి జిల్లా నుంచి ప్రత్యేకంగా ఒక్కొక్క అది పోటీకి ప్రత్యేకంగా అబ్జ అబ్జర్వర్స్ ఉన్నారు. మీలో అర్హత ఉన్న వాళ్ళకు పక్కకు పెడతారు. ఓడినా సరే అందులో మీరు ప్రతిభ కనపరిచినట్లయితే ఖచ్చితంగా మరి బిక్కునాయ్ గారు నియమించినటువంటి ప్రతినిధులు ఖచ్చితంగా తీయాలి. మరి రామాలకు ఒకటే చెప్తున్నా.
మా రేవన్నది. ఎందుకంటే మిమ్మల్ని రాష్ట్రం తరఫున పంపిస్తున్నాం, మీ మీద పెద్ద బాధ్యత ఉంది, రాష్ట్రానికి పథకం తీసుకొచ్చే బాధ్యత మీ మీద ఉంది. నాకెందుకుందంటే నేను ఎందుకు గట్టిగా చెప్తున్నా అంటే మాకు తెలంగాణకు under nineteen under nineteen women's medal జాతీయ స్థాయిలో కొట్టాల్సిన బాధ్యత ఈ నూట యాభై క్రీడాకారుల మీద ఉంది. అవునా కాదా? గట్టిగా మీరు మీరు ప్రతిభ కనబరిచి ఇందులో సెలెక్ట్ అయి మిమ్మల్ని రేవంత్ రెడ్డి దగ్గర ముందే మేము తీసుకుపోయి కల్పించి రాష్ట్ర స్థాయిలో జరిగేటువంటి మీకు పూర్తి బాధ్యతగా అక్కడికి పంపించి వసతులు కల్పించే విధంగా మీకు డ్రెస్సులు కానీ షూలు కానీ మిగతా వసతులు కూడా మంచి కల్పించి రాష్ట్రంలో మీరు పథకం తెచ్చినట్టయితే ఖచ్చితంగా మీకు అండర్ నైన్టీన్ తర్వాత గ్రాడ్యుయేషన్ తర్వాత ప్రభుత్వ ఉద్యోగం ఇచ్చే బాధ్యత కూడా ఐదేళ్లలో ప్రభుత్వం ఉంటుంది కానీ బాధ్యత మా రామన్నదే అని చెప్పి చెప్తున్నా.
స్కూల్ గేమ్స్, ఈ గేమ్స్ లో ధనరాజన్న గారు చెప్పినట్టు పది మంది పన్నెండు మంది అఫీషియల్స్ ఉన్నారు, అబ్జర్వర్ ఉన్నారు, కోఆర్డినేటర్ ఉన్నారు. అందరి సమక్షంలో ఎవరు ఉత్తమ క్రీడను ప్రదర్శిస్తారో వాళ్ళనే సెలెక్ట్ చేయడం జరుగుతుంది సార్. దీంట్లో ఎలాంటి పక్షపాతం ఎలాంటి ఉండదు. అందరూ తెలంగాణ పిల్లలు కాబట్టి తెలంగాణ తరఫున మంచి స్ట్రాంగ్ టీం పంపడం జాతీయ స్థాయి హర్యానా పోతా టీము కాబట్టి.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన రామన్న రామన్న గారికి, అదేవిధంగా వేదికని అలంకరించిన శివకుమార్ గారికి, మన జనరల్ సెక్రటరీ రామరెడ్డి గారికి, బ్యాంక్ చైర్మన్ మన సత్తన్న గారికి, నాతోటి కౌన్సిలర్లకి, వెంకటేశ్వర గారికి, వేదిక మీద ఉన్న టీచర్లకి, మన అదేవిధంగా సీను నాయకు, బిక్కు నాయకు గత ఇరవై రోజులుగా బాగా కష్టపడ్డారు. ఈ కార్యక్రమం ఇక్కడ నిర్వహించడానికి కూడా మా రామన్న చాలా సహకరించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అన్న. ఎందుకంటే ఇక్కడికి వచ్చే వరకు ఇంత భారీ ఎత్తున జరుగుతుందని నేను అనుకోలే. ఎందుకంటే సిటీలో కార్తీక మాసంలో దీప కోటి దీపోత్సవం జరుగుతుంది. కానీ నా ఇంజాపూర్లో ఈ రోజు విద్యార్థులు అందరూ విద్య అంటే వాళ్ళు ఆడే పోటీలో ఈ విద్యార్థులను చూస్తే నాకు అది గుర్తుకొస్తుందన్న. ఆ పనులు కూడా ఇక్కడ ఈ పిల్లల రూపంలో ఇక్కడ ఆడిపిస్తున్నాను. నా ఇంజాపూరానికి ఇంత పేరు వస్తుందంటే నాకు చాలా గర్వంగా ఉంది. మీరు అటువంటి టీచర్స్ కానీ, వాళ్ళ పేరెంట్స్ కానీ, అదేవిధంగా మా పత్రికా సోదరులు, మళ్ళీ మా విద్యార్థి విద్యార్థులు, యువత ప్రతి ఒక్కరు ఇక్కడ సహకరించినందుకు మీ అందరికీ శిరస్సు వంచి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఇంతటి సాయంకాలం ఇంతటి చక్కటి వాతావరణంలో రాష్ట్ర స్థాయి పోటీ జరుగుతుందని ఇంతకుముందు నేను ఎంపీగా ఉన్నప్పుడు గతంలో నేను ఐతార్ మండలంలో కూడా నేను పోటీలు ఈ రోజు కూడా ఈ మూడు రోజుల పోటీలో మీరందరూ సహకరించి ఈ కార్యక్రమం ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ ఏర్పాట్లన్నీ చూస్తుంటే చాలా చక్కటిగా విద్యార్థులను ఒకటే అడుగుతున్నా, గర్ల్స్, ఇక్కడ అన్ని ఏర్పాట్లు మీకు అన్ని నచ్చినాయా? ఎక్కడైనా ఇబ్బంది ఉందా చెప్పండి అమ్మా, మిమ్మల్ని అడుగుతున్నా. గ్రౌండ్ ఇది కానీ మీకు.
ఆడిపిస్తున్న సందర్భంగా ఈ కార్యక్రమ సభాధ్యక్షులు, మరి ఈ కార్యక్రమానికి చైర్మన్గా ఉంటున్న ధనరాజ్ గౌడ్ గారు, అదేవిధంగా వైస్ చైర్మన్ హరిత ధనరాజ్ గౌడ్ గారు, మరి డిసిసి బ్యాంక్ చైర్మన్, రాష్ట్ర బ్యాంకు వైస్ చైర్మన్ అయిన సత్తయ్య గారు, అదేవిధంగా కొత్తకొమ్మ శివకుమార్ గారు, స్టేట్ సెక్రటరీ రామరెడ్డి గారు, మరి అదే ఈరోజు రాష్ట్ర లెవెల్ కబడ్డీ టోర్నమెంట్ పది జిల్లాల నుంచి ఈ ఇంజాపూర్ గ్రౌండ్లో తుర్కయాంజల్ మున్సిపాలిటీలో నిర్వహించడం నిజంగా కూడా చాలా సంతోషకరంగా ఉంది. ఈ ప్రాంత వాసులందరూ, ముఖ్యంగా ధనరాజ్ గారు కానీ హరిత గారు కానీ, మరి వేదిక మీద ఉన్న మా కౌన్సిలర్లందరూ మున్సిపల్ తరఫున ఈ టోర్నమెంట్కు సహకరించి దగ్గరుండి ఆడిస్తున్నందుకు వాళ్ళకు కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మరి ముఖ్యంగా గత పది సంవత్సరాల నుంచి స్పోర్ట్స్ అంటే గత ప్రభుత్వం నిర్వీర్యం చేసింది. ఏ ఒక్క రోజు కూడా ఖచ్చితంగా ఆయన దగ్గర డబ్బులు కూడా ఉన్నాయి. ఈ మూడు వందల డెబ్బై కోట్లలో మన దగ్గర స్టేడియాలు కట్టడానికి అవకాశం ఉంది కాబట్టి తప్పకుండా మనం తుర్కయాంజల్ మున్సిపల్
గట్టి చప్పట్లు, ఆటలైనా పాటలైనా కావాల్సింది.
మరటి రమణ గారికి, అలాగే డిసిసి చైర్మన్ సత్య గారికి, అలాగే పిసిసి కార్యదర్శి శివ గారికి, అలాగే వచ్చే పేరున నా యొక్క ధన్యవాదాలు. మనము విద్యార్థుల నుంచి అందరూ ఆ దశ నుంచి వచ్చే ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇక్కడ ఏ భవిష్యత్తులో మంచి ఆటల పోటీలకు ఎన్నో అత్యుత్తమైన పురస్కారాలు మనకు మన దేశానికి, మన రాష్ట్రానికి, మన జిల్లాకు, మన మండలానికి అందిస్తారని చెప్పి ఆశిస్తున్నాను.
సార్ గారికి, రామరెడ్డి సార్ గారికి మరియు మిగతా మిత్రులందరికీ కూడా, అదేవిధంగా వివిధ జిల్లాల నుంచి వచ్చేసి వచ్చేసినటువంటి విద్యార్థులందరికీ కూడా రంగారెడ్డి జిల్లా తరఫు ఇక్కడ ఉన్నటువంటి సౌకర్యం మనకు ఇంతకుముందు సౌకర్యాలు ఎలా ఉండవో తెలియదు, కానీ ప్రస్తుతానికి ఇంత గ్రాండ్ గా ఈ ప్రోగ్రామ్ చేస్తున్నారంటే ఇది మన సార్ గారికి సార్ గారికి కృతజ్ఞతలు. అదేవిధంగా భవిష్యత్తులో కూడా అదేవిధంగా.
అధ్యక్షత వహిస్తున్నటువంటి గల్లా జన్నరాజు, మన మున్సిపాలిటీ వైస్ చైర్మన్ అయినటువంటి మేడం హరిత ధనరాజ్ మేడం గారికి, అలాగే.
అరవై ఎనిమిదవ S G F under nineteen girls inter district state level kabaddi tournament two thousand twenty four twenty five open.
Band class state music music మధ్యలో హెచ్ఎం గారికి అన్నగారికి చేయాల్సిందిగా మనం చేస్తున్నాం. రాజన్న గారు ఈ మన శ్రీనివాస్ సార్ క్రీడాకారులను సిద్ధం చేయవలసిందిగా ఆఫీసర్లు కోరుకుంటున్నాం. అదేవిధంగా మిత్రులు, పెద్దలు, కౌన్సిలర్లు అందరూ కూడా వచ్చి కార్యక్రమానికి స్టార్ట్ చేయవలసిందిగా కోరుతున్నాం. సార్ రండి సార్.
మండల్ చెప్పండి, రంగారెడ్డి అందరికీ తెలుసు.
మా మీ నేము, కాలేజీ పేరు, ఊరు చెప్పండి.
Lakshmi from Rangareddy, Nallakanche social welfare I B T. From Rangareddy, Nallakanche.
Nalgonda sir. Vijaya from Nalgonda school. Babu from Nalgonda.
Doctor Naik, Mahabubnagar.
Shankar P V Nagole.